వైకాపా ప్రభుత్వంలో మూతపడిన అన్నా క్యాంటీన్ను త్వరలో తెరవనున్న నేపథ్యంలో N.T.R. జిల్లా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్లో తెలుగుదేశం నాయకులు ముందస్తుగా పేదలకు అన్నదానం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు పాల్గొని స్వయంగా పేదలకు అన్నదానం చేశారు. గత ప్రభుత్వాలు చేసిన అవినీతి, అక్రమాలపై కఠిన చర్యలు తప్పవని బొండా ఉమా హెచ్చరించారు.
ఇవాళ అన్నా క్యాంటీన్ మా సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో 5 అన్నా క్యాంటీన్లు ఉండేవి. ఈ 5 అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా పేదవాడి పొట్టకొట్టినట్టుగా 2019 జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే తీసేశాడు. ఇవాళ మళ్ళా మా 58వ డివిజన్ మాజీ corporator Priya Jagadamba, Priya Someswararao, division party అందరూ కూడా ఈ రోజున మళ్ళా తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున అన్నా క్యాంటీన్లు త్వరలోనే పూర్తి స్థాయిలో ప్రారంభిస్తాం. పేదవాడికి పట్టెడన్నం పెడతాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా పేదవాళ్ళకి పండగే, పేదవాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ రాబోయే పరిపాలన ఉంటుంది. ఈ అధికారం అనేది మాకు ఒక బాధ్యతగా భావిస్తాం. ఆ బాధ్యతని సవ్యంగా చేస్తాం.